హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి టుడే కందిపప్పు టమాటీ. నేనైతే ముందుగుంటే తాలింపు పెట్టేస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఉడికిన తర్వాత కొంతమంది తాలింపు పెడతారు ఫ్రెండ్స్. నేను ముందుగా తాలింపు పెట్టేస్తాను. కావాల్సిన పదార్థాలు కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, ఎల్లుల్లిపాయ, టమాటీ. పొయ్యి ముట్టించుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకు 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అన్నీ మరిగిన తర్వాత వేపుకోవాలి. మనం అన్నీ రెడీ ఉంచుకున్నాం కదా ఫ్రెండ్స్. టమాటీలు వేసుకొని బాగా కొంచెం సాల్ట్ వేసుకుంటే బేగా మగ్గుతాయి. కొంచెంసేపు వేసుకొని ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేగించుకోవాలి. నా పచ్చివాసన వేస్తుంది కదా ఫ్రెండ్స్. పప్పు వేసుకుందాం. పప్పు ఒక గ్యాస్ పప్పు వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. 5 విజిల్, 3 విజిల్ అయినా పర్లేదు, నేనైతే 5 విజిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. పప్పు రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.